నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu expert, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి,
అమ్మ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నాం. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. చాలా రోజులు అయింది మిమ్మల్ని చూసి.
అవును.
రైట్, నక్షత్రాలు ఇంకొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి మీరు చెప్పవలసినవి.
అవునవును.
పూర్వభాద్ర దగ్గర ఉన్నాం మనం. పూర్వభాద్ర నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు, ఎట్లాంటి రెమెడీస్ ని వీళ్ళు ఫాలో చేయాలి ఫర్ the better life అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. పూర్వభాద్ర నక్షత్రం అంటే చాలా మంచి నక్షత్రం ఇది.
అవునా?
చాలా మంచివాళ్ళు. సేవాభావం ఉన్నవాళ్ళు, సేవాతత్వం ఉన్నవాళ్ళు, మంచి మార్గాన్ని ఎంచుకొని నడవాలనుకునే వాళ్ళు ఈ నక్షత్రం వాళ్ళుమాట. సో, కానీ వాళ్ళకన్ని అబ్‌స్టకల్స్ తగులుతూ ఉంటాయి.
ఉంటాయా?
ఎందుకంటే గురు నక్షత్రం అది. పూర్వభాద్ర నక్షత్రం. కుంభరాశిలో ఉంటుంది. మూడు పాదాలు, ఒక పాదం మీనంలో మీనంలో ఉంటుంది. సో, అందువల్ల కొంత వీళ్ళు స్ట్రగుల్స్ చాలా ఖచ్చితంగా ఉంటుంది.
అబ్స్టాకిల్స్ ఉంటాయా?
ఆ స్ట్రగుల్స్ లేకుండా అసలు వీళ్ళ లైఫ్ అనేది ఉండదు. అన్నీ లైఫ్‌లో వీళ్ళకి ఏమైనా జరిగాయంటే అది మిరాకిల్సే. వాళ్ళు అనుకుంటుంటారు, మాకిది మిరాకిలేనండి అని చెప్పేసి. సో, ప్రతి విషయంలో వాళ్ళకి మిరాకిల్ అంటే వాళ్ళ యోగం జాతకంలో ఉండే వాళ్ళ యోగాలు బట్టి వాళ్ళు బయటకొస్తుంటారు. కానీ వీళ్ళ మనస్తత్వం అయితే, పూర్వభద్ర నక్షత్రం వాళ్ళ మనస్తత్వం అయితే ఎప్పుడు ఎవరికైనా సేవ చేద్దామని ఆలోచన ఉంటుంది. ఇదే ఒక సేవ చేయాలి. అది ధన సాయం గాని, ఏదైనా సర్వీస్ గాని ఏదో ఒకటి చేస్తారు. వాళ్ళకి ఉన్న దాంట్లో మాకు లేదు అని చెప్పరు. అలాంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు ఈ పూర్వభద్ర వాళ్ళు. ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే తట్టుకోలేరు. వెంటనే వాళ్ళకి ఏదైనా చేద్దాం అనుకుంటారు. వీళ్ళకి లేదని వీళ్ళకి తెలిసినా వీళ్ళు అది ఆలోచించరు. ఆ విషయం మర్చిపోతారు. వాళ్ళు చేస్తారు.
ఎలా ఎంతమంది ఉంటారు? చాలా రేర్ ఇలా ఉండడం.
చాలా రేర్ కాంబినేషన్స్. ఈ నక్షత్రం వాళ్ళు మాత్రం ఇలా ఉంటారు. కానీ వీళ్ళు అర్థం చేసుకోవడం గానీ, వీళ్ళు మాట్లాడే విధానం గానీ చాలా మందికి అర్థమవ్వదు. వాళ్ళ తత్వం కూడా అర్థమవ్వదు. ఇంట్లో చాలా మంది ఆ నక్షత్రం వాళ్ళు ఉంటే వాళ్ళు బాగా అరుస్తారు, లేదా బాగా నిద్రపోతుంటారు, లేకపోతే ఏదో మాట్లాడుతుంటారు. వాళ్ళ మైండ్ ఆబ్సెంట్, బ బాడీ ప్రెజెంట్ వాళ్ళది అని చెప్తూ ఉంటారు. కానీ ఇదేం కాదు. వీళ్ళ అంటే వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా సాయం చేయాలి, ఏదైనా ఉ ఉపయోగపడాలి. ఎందుకు మనం ఈ భూమి మీద అన్నట్టు ఉంటుంది వాళ్ళ ఆల్ తత్వం. అందువల్ల వీళ్ళ నక్షత్రాల గురించి ఎవ్వరు కూడా ఆహ్, ఆలోచించరు. వీళ్ళతో ట్రావెల్ చేస్తేనే, వాళ్ళ గురించి పూర్తిగా తెలిస్తేనే అర్థమవుతుంది. అంతేగాని నార్మల్‌గా అడిగితే, ఆ! మా ఇంట్లో కూడా పూర్వభద్ర నక్షత్రం వాళ్ళున్నారు. కానీ వాళ్ళు ఏమి మాట వినరు. చాలా మొండిగా మాట్లాడతారు. చాలా గట్టిగా సమాధానం చెప్తారు. అస్సలు ఒక్క పని కూడా కరెక్ట్‌గా చేయరని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు నా దగ్గర.
అవునా?
ఆ! మా వాళ్ళు పూర్వభద్ర నక్షత్రమేనండి. కానీ అస్సలు మాట వినడు. అస్సలు మొండివాడు అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. నేనే ఎందుకు మొండితనం ఉంది అంటే జాతకాలు పరిశీలిస్తే కొన్ని క్షీణచంద్రులు ఉంటారు. సో, ఆ క్షీణచంద్ర జాతకం ఉన్నప్పుడు వాళ్ళకి ఆహ్, ఆ మూన్ ఎప్పుడైతే తగ్గుతుందో వీళ్ళకి ఆ ఎనర్జీస్ కూడా కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం గానీ, చాలా మందికి హెల్త్ డిస్టర్బ్ డిస్టర్బెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది కొంతమందికైతే. కొంతమందికి ఎక్కువ ఆహ్, పెద్దవుతున్న కొద్దీ భయం భయంగా పిరికి వాళ్ళలాగా ఉంటారు. క్షీణచంద్రుడు ఒక లక్షణాలు అనుకుంటవి. దానివల్ల వీళ్ళు కొంచెం భయం భయంగా ఉంటారు.
సో భయం భయంగా.
పిరికి వాళ్ళుగా కూడా ఉంటారు.
అరే
అమ్మ మేము నువ్వు ఉంటే తోడుంటే ఎళ్తాము అని చెప్పేసి. కానీ నక్షత్రం వాళ్ళు బాగా కొంచెం పెద్దవుతుంది అది. వీళ్ళకి ఒక థర్టీ ఇయర్స్ వచ్చిన తర్వాత వీళ్ళు చాలా సూపర్‌గా చేస్తారు. ఏ వర్క్ అయినా వీళ్ళు చేయలేదంటూ ఉండదు.
వావ్.
అంత బాగా చేస్తారు. అసలు వీళ్ళేనా వీళ్ళు అని అనే అనే మార్పు వచ్చేస్తదన్నమాట.
అంతకుముందు ఆ తర్వాత ఆ, ఆ.
చిన్నప్పుడు ఆ! ఇలా ఉండేవాళ్ళు చాలా మంది చెప్తుంటారు.
ఉమ్.
చిన్నప్పుడు వీళ్ళు అసలు ఇంట్లో నార్మల్‌గా ఉండేవాళ్ళండి. అసలు వాళ్ళు ఎంత పెద్దవాళ్ళు అవుతారో నాకు తెలీదు అని చెప్పేసి అంటుంటారు కదా! అది నిజం. ఈ విషయంలో ఈ ఈ నక్షత్రం వాళ్ళ విషయంలో అవుతుందది.
అది పూర్వభాద్రకి సాధ్యం.
పూర్వభద్రకి సాధ్యం. చాలా బాగా మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి వాళ్ళవి. వాళ్ళు మాట్లాడే విధానం బావుంటుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళు మాట్లాడే విధానం బావుంటుంది. కానీ అలా అర్థం చేసుకోవడం కష్టమవుతుంది. కానీ చాలా ఫై అంటే ఎంతమంది ఫ్రెండ్‌షిప్ ఫ్రెండ్స్ చేస్ ఫ్రెండ్స్ అంటే వీళ్ళకి అసలు ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు ఫ్రెండ్‌గా భావిస్తారు. మంచిగా ఆలోచిస్తారు. చెడు అసలు ఆలోచించరురా. ఆ! వాడు చెడ్డవాడు అనే ఆలోచనే ఉండదు వీళ్ళకి. ఏమైపోతుంది? వాళ్ళు మనిషే కదా! అన్న అనే భావమే ఉంటుంది. అదే వాడు వాడు దుర్మార్గుడు అంటే ఆ! దుర్మార్గుడు మనిషి కాదా అని అడుగుతారు. సో, అలాంటి మెంటాలిటీ థాట్ ఉన్నది ఈ నక్షత్రం వాళ్ళు.
బ్యూటిఫుల్.
సో, అందుకని. కాకపోతే వీళ్ళ లైఫ్‌లో హ్యాపీనెస్ అనేది వాళ్ళ చేతిలో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్‌షిప్‌లో గాని, వీళ్ళ పర్సనల్ విషయంలో గాని, వీళ్ళ ఆరోగ్య విషయంలో గాని కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి. అదేంటంటే జాతకంలో ఉండే గ్రహస్థితిని బట్టి. ఎప్పుడైతే క్షీణచంద్రుడు జాతకం అయినప్పటికీ, యోగాలు లేనప్పుడు వాళ్ళు ఎన్ అటు ఇటు కాకుండా ఉండిపోతారు మధ్యస్థంగా. చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. చాలా మంది. సో, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ బాగుండవు కొంతమందికి. ఆ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ బాగాలేనప్పుడు కూడా ఈ నక్షత్రం అయినప్పటికి కూడా ఈ అదృష్టం యోగం వాళ్ళకి రాదు. సో, ఈ మనం మనకేమైందంటే ఈ కలియుగంలో ప్రతి విషయాన్ని పూర్వం అయితే శాస్త్ర ప్రకారంగా ఒక పరి పరిమాణం మనకి అలా జరుగుతుంది అని ఉంది. కానీ ఇప్పుడు ఈ ఇప్పుడున్న కాలంలో ఏంటంటే పేరు పనిచేస్తుంది, డేట్ ఆఫ్ బర్త్ పనిచేస్తుంది, మనం రాసే రాతలు పనిచేస్తున్నాయి.
డెఫినెట్లీ.
So, signatures signatures చేస్తే అది కరెక్ట్ రాంగ్ లైఫ్ ఎలా ఉంటుందనేది తెలుస్తుంది.
signatures
దాంట్లో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి ప్రతిదీ. ఎందుకు అంటే మనం వాడుక ఇంగ్లీష్ లెటర్స్. ఎప్పుడైతే ఇంగ్లీష్ లెటర్స్ ఎన్ ఎప్పుడైతే అందరూ వాడడం మొదలుపెట్టామో దాంట్లో ఉన్న దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ మనకు వచ్చాయి. దానివల్ల బెనిఫిట్స్ ఉన్నాయి. కానీ దాంట్లో ఉన్న ప్రాబ్లమ్ కూడా మనం మనం ఫేస్ చేయాలి.
ఉన్నాయి.
సో, శాస్త్రాల్లో జరిగేవి ఏవి యాజ్ it is జరగకపోవడానికి కారణం ఏంటంటే ఈ ఇంగ్లీష్ లెటర్స్ వల్ల. సో, దానివల్ల కూడా ఉంది. సో, అందువల్ల వీళ్ళు ఫేస్ చేయాలి ప్రాబ్లమ్స్‌ని. సో, వీళ్ళు ఎక్కువ ఏంటంటే వీళ్ళది పూర్వాభాద్ర నక్షత్రం ఆంజనేయ నక్షత్రం అంటాం. అలాగే వీళ్ళ శక్తి వీళ్ళకి తెలీదు. వీళ్ళకి పక్కన ఎప్పుడు కూడా ఒక మనిషి ఉండాలి. వీళ్ళ మంచి కోరే మనిషి. నువ్వు చేయగలవు అంటే చేస్తారు వాళ్ళు. వీళ్ళకున్న రెమెడీ అదే. నీ వల్ల అవుతుంది. నీ వల్ల కాదంటూ ఏమీ లేదు. నువ్వు చేయగలవు అని ఒక సపోర్ట్ చేస్తే, ఒక సపోర్టింగ్ పర్సన్ దొరికితే వీళ్ళు బ్రహ్మాండంగా రాణిస్తారు లైఫ్‌లో. అది చిన్నప్పుడైనా కాదు, పెద్దయినా కాదు. ఎప్పటికైనా లైఫ్‌లో. వీళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళు నువ్వు నువ్వు పనికిరావు, నువ్వు చే నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు అని అనకూడదు. వాళ్ళు బాగా డల్ అయిపోతారు.
అమ్మో! నిజంగా కాదేమో, మా వల్ల కాదేమో అని నం నిజంగా భయం ఉంటది వాళ్ళకి. అదే నీ వల్ల అవుతుంది అంటే వాళ్ళకి వాళ్ళకి కాకపోయినా నేను సాధించేస్తాను.
చేస్తా.
చెప్పారు కదా! అయిపోతుంది అనే లక్షణం ఎక్కువ వాళ్ళకి.
రైట్.
సో, అందుకని.
రైట్. ఎట్లాంటి ఫీల్డ్స్ వీళ్ళకి సూట్ అవుతాయని అనుకోవచ్చు? ఎట్లాంటి ఫీల్డ్స్ లోకి వెళ్ళొచ్చు?
వీళ్ళు మంచి మనస్తత్వం ఉన్నవాళ్ళు నాన్న. ఎదుటి వాళ్ళని ఎదుటి వాళ్ళని బాగా చదవగల మనస్తత్వం ఉన్నవాళ్ళు. సో, అంటే వీళ్ళు మంచి రైటర్స్‌గా, మంచి రైటర్స్, మంచి ఆర్ట్ పెయింటింగ్స్ గాని, వాళ్ళ మనసులో ఉన్న భావాన్ని వాళ్ళ నోటితో చెప్పరు. కొంతమంది పెయింట్ చేస్తారు. అలాంటి దాంట్లో వీళ్ళు బాగా రాణిస్తారు. తర్వాత మంచి రైటర్స్‌గా అవుతారు. ఏ విషయమైనా ఒక కథ చెప్పాలంటే వాళ్ళు చక్కగా చక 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 అల్లేస్తుంటారు. అది అన్ని అంటే నక్షత్రము plus date of birth combination match అవ్వాలి. జాతకంలో యోగం ఉండాలి. ఖచ్చితంగా అప్పుడు వాళ్ళు వాళ్ళు రాసే కథలు బ్రహ్మాండంగా రాణిస్తాయన్నమాట. చాలా విషయాలు చందమామ కథలు వింటూ ఉంటే చాలా బాగుంటాయి. చిన్నప్పుడు చదువుతూ ఉండేవాళ్ళం కదా! అలాంటి కథల్లో వీళ్ళు రాసే స్టోరీస్ చాలా ఆహ్, అంటే మనసుకి హత్తుకున్నట్టు ఉంటాయన్నమాట. సో, ఈ కథ ఎవరు రాసారు ఇంత అంటే మనకు మనసు తెలిసినట్టుగా మనకు మనకు తెలిసినట్టుగా చూసినట్టు రాసారా అనే ఫీలింగ్ తెప్పించే భావాలతో రాస్తారు వాళ్ళు. అంటే మనసు బాగా వాళ్ళకి ఎదుటి వాళ్ళని స్టడీ చేయగలుగుతారు. అంత కాంబినేషన్ ఉంటుంది వాళ్ళకి. ఈ నక్షత్రం వాళ్ళకి అంత యోగం ఉందన్నమాట.
రైట్. అయినప్పటికీ నెగటివ్ రిజల్ట్స్ ఉన్నాయి జీవితంలో, లేకపోతే కొన్ని బ్యాడ్ ఎప్పుడు ఫేస్ చేస్తూ ఉన్న బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఫేస్ అవుతున్నాయి మాకు అన్నప్పుడు ఎట్లాంటి ఆరాధన చేసుకోవాలి, ఎలాంటి రెమెడీస్ చేయాలి?
అవును. తప్పకుండా నాన్న. అంటే ఎప్పుడైనా వీళ్ళకి అలాంటి ప్రాబ్లమ్ ఉన్నప్పుడు వీళ్ళని ఎప్పుడు మంచి కోరి మేలు కోరే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని వదులుకోకుండా చూసుకోవాలి వీళ్ళు.
ప్రాక్టికల్ గా.
ఎప్పుడు ఆ! ప్రాక్టికల్‌గా నువ్వు చేయగలవు అని సపోర్ట్ చేసే పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వదులుకోకుండా వాళ్ళతోటే ఉండాలి. ఎప్పుడైతే వాళ్ళు కాదు అని వాళ్ళని వదిలేస్తారో అది వీళ్ళకి ఇబ్బంది.
ఓకే.
ఒకటి. రెండు, వీళ్ళు ఎప్పుడు చేస్తున్న ప్రార్థన ఏంటంటే నమ్మకం ఉంది చూడు. వీళ్ళకి అలాంటి నమ్మకం కావాలి ఎప్పుడు మనం.
Right.
ఆ నమ్మకం మనం కలిగించేలా అంటే ఒక హనుమాన్ భక్తికే వస్తుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఉత్తరాభాద్ర నక్షత్రం గురించి తెలుసుకుందాం. Thank you సో మచ్ అండి.
తప్పకుండా.
నమస్తే.
నమస్తే. శ్రీమాత్రే నమః.